హాయ్ అండి, welcome back to my channel Maruti educational world. అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు డీఎస్సీకి సంబంధించిన తెలుగు మెథడాలజీలోని చాలా చాలా ఇంపార్టెంట్ బిట్స్ అనేవి చెప్తున్నాను. ఇవి డిఎస్సిలోని తెలుగు మెథడాలజీకి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. డిఎస్సికి ఎవరైతే ఎగ్జామ్ రాస్తున్నారో వాళ్ళందరికీ ఆల్ the best అండి. ఎగ్జామ్ బాగా రాయండి. అయితే ఇప్పుడు మనం ప్రశ్నల్లోకి వెళ్ళిపోదాము. విషయ ప్రణాళిక తయారీలో దృష్టి యందు ఉంచుకోవాల్సిన అంశాలు ఏంటి అంటే విద్యా గమ్యాలు, ఉద్దేశాలు, లక్ష్యాలు. ఫోర్త్ వన్ ఆన్సర్ అండి. విషయ చిత్రీకరణకు, వ్యాఖ్యానానికి, శాశ్వత అవగాహనకు ఉపకరించేదే బోధనోపకరణం అని అభిప్రాయపడిన వారు ఎవరు? పమయాన్కర్ అండి. శ్రవణ గోచరాలైన భాషాధ్వనులను దృశ్యమానం చేయడమే లేఖనమవుతుంది. వర్ణమాలలోని గ, జ, డ, ద, బ లను అక్షరాలను వ్యాకరణ పరిభాషల్లో ఏమంటారు అంటే సరళాలని అంటారు. ముఖ్య యంత్రంలోని ధ్వని పుట్టే ప్రదేశము స్థానము. Number one answer. ఉత్తర రచనకు మరొక పేరు వక్తృత్వం అండి. Third one answer. పద్యాన్ని మె పద్యాన్ని మొత్తంగా తీసుకొని బోధించే పద్ధతిని ఏమంటారు? పూర్ణ పద్ధతి అంటారు. Fourth one answer. పాఠశాలకు సమాజానికి సన్నిహిత సంబంధం ఏర్పరిచేది సంస్థాగత ప్రణాళిక. విద్యార్థికి విషయం సులభగ్రాహ్యం కావడానికి నేర్చుకోవడంలో ఆత్మవిశ్వాసం కలిగించేవి ఏంటి? బోధనోపకరణాలండి. Number one answer. మంచి ప్రశ్నాపత్రానికి ఉండాల్సిన లక్షణాలు విశ్వసనీయత, ప్రణా ప్రామాణిత. Third one answer. క్రియల నుంచే భాష పుట్టిందని సమర్థించే భాషోత్పత్తి వాదము ధాతువాదం. Second one answer. విద్యార్థులకు అభ్యసనంలో తలెత్తే సందేహాల నివృత్తికి అభ్యసనం ఆకర్షణీయంగా మారడానికి ఉపయోగించేవి బోధనోపకరణాలండి. Number one answer. ఆధునిక విద్యావేత్తల ప్రకారం విద్యార్థులకు పఠనం నేర్పడానికి మేలైన పద్ధతి కథా పద్ధతి. Fourth one. విద్యార్థుల సంపూర్ణ మూర్తిమత్వాన్ని అభివృద్ధి చేసేది విద్యా ప్రణాళిక. పద్యాన్ని మొత్తంగా తీసుకొని బోధించే పద్ధతి పూర్ణ పద్ధతి. బోధనా లక్ష్యాలను కేటాయించి మార్కులు, మార్కుల శాతాలను సూచించే పట్టిక లక్ష్య భారత్వ పట్టిక. పూర్వోత్తర నికషలు భాగమైన మూల్యాంకనం సామర్థ్యాధారిత మూల్యాంకనం. ప్రాథమిక విద్యాక్షేత్రంలో గుణాత్మకత సాధనకు తోడ్పడు బోధనా విధానము కృత్యధార బోధనా పద్ధతి. విద్యార్థుల సంపూర్ణ మూర్తిమత్వాన్ని అభివృద్ధి పరచగల ప్రణాళిక ఏది? విద్యా ప్రణాళిక. నమూనాలు, మాతృకలు, కీలుబొమ్మలు, తోలుబొమ్మలు మున్నగు బోధనా ఉపకరణాలు ద్విపార్శ్వ ఉపకరణాలు. శబ్దార్థాలను స్థూలంగా గ్రహిస్తూ జరిపే పఠన విధానము విస్తార పఠనం. Third one answer. అర్ధభేదక శక్తిగల కనిష్ట ధ్వని రూపం వర్ణం.
ఉద్వేగాల ప్రకటనాభిలాషే భాషకు మూలం అని సమర్థించే భాషోత్పత్తివాదము వివక్ష ప్రేరణవాదము, థర్డ్ వన్ ఆన్సర్. అభ్యసనం ఆకర్షణీయంగా మారడానికి, విషయం సులభగ్రాహ్యం కావడానికి, విద్యార్థికి నేర్చుకోవడంలో ఆత్మవిశ్వాసాన్ని కలిగించేవి బోధనోపకరణాలు. వాగేంద్రియాలకు శ్రమ కలిగించక కేవలం కంటితో మనసులో చదువుకోవడం మౌనపఠనం అంటారు. పని ద్వారా అభ్యసనం కలిగించే పద్ధతి కృత్యధారా పద్ధతి. విద్యా వ్యవస్థ సాధించాల్సిన గమ్యాలను, ఉద్దేశాలను నిర్దేశించేది విద్యా ప్రణాళిక. ఒక పాఠం బోధన చివర విద్యార్థుల అభ్యసన స్థాయిని తెలుసుకోవడానికి ఉపయోగించేది సాధన నికష. నేటి విద్యార్థి భవిష్యత్తులో ఏ ఏ విషయాన్ని సమర్థవంగా అధ్యయనం చేయగలడో నిర్ధారించే మూల్యాంకనం ఏది? ప్రాగుర్తిక మూల్యాంకనం. ఫస్ట్ మొదటి వన్ మొదటిది ఆన్సర్. భాషా దురాభిమానాలు తగ్గించి వివిధ భాషా రూపాలను విద్యార్థులకు పరిచయం చేయగల కార్యక్రమం భాషా విహారయాత్ర, ఫోర్త్ వన్ ఆన్సర్. విద్యార్థుల్లో ఆనందానుభూతిని, రసానుభూతిని పెంపొందించే సాహిత్య ప్రక్రియ, ఆ ప్రక్రియను బోధించే పద్ధతి పద్యము ప్రశంసా పద్ధతి. రెండు వేల పదకొండవ సంవత్సరంలో రాష్ట్ర విద్యా ప్రణాళిక రూపకల్పనలో దృష్టి ఎందున్న ప్రతిపాదనలు జాతీయ విద్యా ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు ప్రతిపాదనలు. ప్రాంతానుగుణంగా భాషించే సామర్థ్యాన్ని విద్యార్థుల్లో పెంపొందించగల చర్య నాటకీకరణ. భాష ద్వారా జరిగే భావ వ్యక్తీకరణ ఎదుటివారిలో కలిగించేది భావోద్దీపనం. ఒక సంవత్సర కాలంలో విద్యార్థి అభ్యసించిన అన్ని అంశాలను మూల్యాంకనం చేసేది సమగ్ర మూల్యాంకనం, సెకండ్ వన్ ఆన్సర్. విద్యార్థులకు సభా నిర్వహణ సామర్థ్యము, అనుభవ జ్ఞానం అందించేవి భాషా ప్రయోగశాలలు. విద్యార్థులు వాచకాల్లో ఉండే అభ్యాసాలను ఉదాహరణగా తీసుకొని ఆయా లక్ష్యాలను సూత్రాలు అనుమానోపనిషత్తు పద్ధతిలో బోధించడం నైమిత్తిక వ్యాకరణ బోధన అండి, ఫోర్త్ వన్ ఆన్సర్. విద్యార్థి సాధించాల్సిన విద్యా లక్ష్యాలు నెరవేరడానికి పాఠశాల నిర్వహించే కార్యకలాపాల సమూహాన్ని ఏమంటారంటే విద్యా ప్రణాళిక అంటారు. రాయబడిన లేదా అచ్చువేసిన అంశాన్ని విద్యార్థి చూసి తనలో తాను చదువుకుంటూ రాయడం దృశ్యలేఖనం. పాఠ్య ప్రణాళిక రూపకల్పనకు పాఠ్యాంశాల ఎంపికను ఉపకరించి ఆయా పాఠ్యాంశాల ద్వారా విద్యార్థుల్లో సాధించవలసిన స్థూలమైన ప్రవర్తనా మార్పులను తెలియజేసేది ఏంటి అంటే ఉద్దేశాలు అండి, నెంబర్ వన్. ఇదనమాట డిఎస్సికి సంబంధించిన తెలుగు మెథడాలజీలో చాలా చాలా ముఖ్యమైన ప్రశ్నలు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you. ఒకసారి ప్లేలిస్ట్ కూడా చూడండి, సబ్జెక్ట్ వారి టాపిక్స్, బిట్స్ వీడియోస్ కూడా ఉంటాయి. Okay, thank you.